ప్రపంచ క్రికెట్లో కొత్త అధ్యాయం మొదలు కానుంది. టెస్టులు, వన్డేలు, టీ ట్వంటీల తర్వాత ఇప్పుడు Test twenty అనే పేరుతో నాలుగో ఫార్మాట్ రూపుదిద్దుకుంటోంది. అదేంటో చూసే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సలహాలను కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వస్తే క్రికెట్లో కొత్త అధ్యాయం మొదలవబోతుంది. టెస్టులు, వన్డేలు, టీ ట్వంటీల తర్వాత ఇప్పుడు Test twenty అనే నాలుగో ఫార్మాట్ రాబోతుంది. యువతను ఆకట్టుకునేలా రూపొందించిన ఈ కొత్త ఫార్మాట్ను Matthew Hayden, Harbhajan Singh, Lloyd and A B de Villiers లాంటి వాళ్ళు ఈ ఫార్మాట్ను తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. పదమూడు నుంచి పంతొమ్మిదేళ్ల యువత కోసం ప్రత్యేకంగా ఎనభై ఓవర్ల పాటు సాగే ఈ ఆటలో టెస్టు స్ఫూర్తితో టీ ట్వంటీ వేగంతో ఆడతారు. మొదటి ఎడిషన్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మన ఇండియాలోనే ప్రారంభం కానుంది. యువతరాన్ని లక్ష్యంగా చేసుకొని రూపకల్పన చేసిన ఈ సరికొత్త ఛాంపియన్షిప్ను క్రికెట్ దిగ్గజాలు Matthew Hayden, Harbhajan Singh, Sir Clive Lloyd, A B de Villiers లాంటి వారు ముంబైలో నిర్వాహకుడు గౌతమ్ బహిర్వానీతో కలిసి అధికారికంగా ఆవిష్కరించారు. ఈ ఫార్మాట్లో తొలి రెండు ఎడిషన్లు భారతదేశంలోనే జరగనున్నాయి. మొదటి ఎడిషన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరిలో ప్రారంభమవుతుంది. గేమ్ గ్లోబల్గా మరింత విస్తరించాలన్న లక్ష్యంతో రూపొందించిన ఈ ఫార్మాట్ పదమూడు నుంచి పంతొమ్మిదేళ్ల మధ్య వయసున్న యువ ఆటగాళ్ల కోసం ప్రత్యేకంగా రూపొందించడం జరిగింది. ఇండియా అనేది క్రికెట్లో అగ్రగామి మార్కెట్ కాబట్టి మా మొదటి ఎడిషన్ను ఇక్కడనే ప్రారంభించడం సహజం. తొలి రెండేళ్లు భారతదేశంలో ఆడిస్తాం. ఆ తర్వాత ఇది ఒక టూరింగ్ లీగ్గా మారుతుంది. క్రికెట్ను సంప్రదాయేతర దేశాలకు తీసుకెళ్లాలన్నదే మా లక్ష్యం. యువ ఆటగాళ్లు ఇతర దేశాల్లో ఆడే అవకాశం పొందుతారు. ఇది వారి అనుభవాన్ని విస్తరించే గొప్ప అవకాశం. పదమూడు నుంచి పంతొమ్మిదేళ్ల మధ్య వయసు గల వారు తమ ఐడి కార్డు చూపితే చాలు, స్టేడియంలోకి ప్రవేశం లభిస్తుంది అని గౌరవ్ బహిర్వానీ నేషనల్ మీడియాతో అన్నాడు. అది సరే, ఈ Test twenty అంటే ఏమిటి? ఈ కొత్త ఫార్మాట్లో మ్యాచ్లు మొత్తం ఎనభై ఓవర్లు ఆడతారు. రెండు జట్లు ఇన్నింగ్స్ రెండు సార్లు ఆడతాయి. ప్రతి ఇన్నింగ్స్ ఇరవై ఓవర్లు ఉంటుంది. అయితే స్కోర్లు రెండు ఇన్నింగ్స్లలో టెస్టుల మాదిరిగానే కొనసాగుతాయి. అంటే ఇది టెస్టు టీ ట్వంటీ ఫార్మాట్లా కలిసి ఉంటాయి. కానీ ప్లేయర్లు టెస్టులా ఆలోచించాలి, టీ ట్వంటీలా ఆడాలి అనే సూత్రంతో రూపొందించారు. మ్యాచ్ ఫలితాలు వేగంగా వస్తాయి. కానీ ఆటలోని క్లాసిక్ టెస్టు స్ఫూర్తి మాత్రం మిగిలేలా రూపొందించారు. వెస్టిండీస్ క్రికెట్ దిగ్గజం సర్ క్లైవ్ లాయిడ్ మాట్లాడుతూ Test twenty ఆవిష్కరణపై మాట్లాడుతూ, నేను టెస్టు క్రికెట్కు పెద్ద అభిమాని. కానీ గత కొన్నేళ్లుగా దీన్ని నిర్లక్ష్యం చేశాం. ఇది తిరిగి వ్యవస్థలోకి రావాలి. ఇది ఒక పరీక్ష.
ఒక నిజమైన ఆటగాడి స్థాయిని అంచనా వేయాలంటే టెస్టు స్థాయిలోనే చూడాలి అని అన్నాడు. ఇంకా Clive Lloyd West Indies cricket పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేస్తూ మేము పద్నాలుగు దీవుల్లో వ్యాపించి ఉన్నాము. జనాభా కేవలం ఐదు మిలియన్లు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా క్రికెట్ అభివృద్ధి మందగిస్తుంది. కొత్త ఫార్మాట్ టెస్టులు క్రికెట్ పునరుజ్జీవనానికి దోహదం చేస్తుంది. కాబట్టి నేను పూర్తిగా మద్దతిస్తాను అని ఆయన చెప్పాడు.